అందరికీ నమస్తే ప్రేక్షకులు. మళ్ళీ ఈరోజు మన అమర ప్రసాద్ మన జై భీమ్ టీవీ యాంకర్ శివ గురించి నడిచిన సంభాషణ విందాం. మన మన అభిప్రాయాన్ని, మన ప్రశ్నల్ని పెడదాం వాళ్ళ ముందర, సరేనా? ఈ క్రిస్టియానిటీ మెంటాలిటీ ఎలా ఉందో మీరు కూడా ఆలోచించండి.
ఎస్, నాకు వాసన వస్తుంది. నువ్వు కాలిపోయే వాసన నాకు నాకు కనిపిస్తుంది. కాలిపో
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
ప్రతిరోజు నైట్ పన్నెండు అయిందంటే మీ వద్దకు వస్తుంది. చేస్తుందండి అది వచ్చి ఏం చేస్తుందండి?
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
వీడి ముఖానికి సిగ్గు కూడాను.
బరే సెక్స్ టైప్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బరే సెక్స్ టైప్.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిన దాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు.
పర్సెంటేజ్ మాత్రమే, వందలో రెండు పర్సెంట్ మాత్రమే క్రైస్తవులు అక్కడ. అక్కడ క్రైస్తవులు మత ప్రచారం చేయడానికి కూడా వీల్లేదు. మత ప్రచారం చేస్తే యూదులు కొడుతారు, తంతరు అక్కడ, ముఖం మీద ఊస్తారు అక్కడ. అర్థమవుతుందా? ఆ దేశంలో యూదులు యేసుక్రీస్తును ఏది మొలలు కొట్టి సిలువలు కొట్టి సిలువ వేసిన వాళ్ళు ఆ దేశం. ఆ దేశంలో క్రిస్టియానిటీ కాదు ఉన్నది, యూదా యూదులు యూదా అక్కడ ఉన్నది. ఇప్పుడు మీ తండ్రిని మతం మార్చాలంటే మేము ఎవరిని మతం మార్చాం? మేము మేము వాళ్ళ పని మేము మతం మార్చడానికి లేం. మేము మే హిందూ మతంలో ఉన్న ఎవరు కూడా ఎవరిని మతాలు మార్చరు. ఎక్కడ మేము మతం మార్చే ప్రసక్తిని మేము చెయ్యము. మా తండ్రి ఇష్టం ఉన్నది మా తండ్రి పోతాడు, నా కొడుకు ఇష్టం ఉన్నది నా కొడుకు పోతాడు. మేము దాన్ని ఎవరు అబ్జెక్షన్ చేయము. అంతేగాని మతం మారు మతం మారు మతం మారు అని మార్కెటింగ్ చేసే ఒక ప్రోడక్ట్, ఒక సబ్బురు కదా ప్రోడక్ట్ క్రైస్తవులు మార్కెటింగ్ చేసినట్టు మేము మా హిందూ మతాన్ని చేయము. మేము నచ్చినోడు వస్తాడు, నచ్చనోడు వెళ్ళిపోతాడు. ఉన్నవా వెళ్ళిపోయినోడితో మేము పెద్ద పట్టించుకోము మేము. అర్థమవుతుందా? Number one point. ఇప్పుడు ఈ చనిపోయిన ఏదైతే చని హలో
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి అమరప్రసాద్ గారు, మీరు మాట్లాడండి. సరే, ఇంకో కాల్ మాట్లాడదాం.
నీకు సతీష్ నాకు అసలు ఏం యాంకరింగ్ చేస్తున్నావు స్వామి నువ్వు?
అమ్మ శాంతి కుమార్ చెప్పండి అమ్మా, అమరప్రసాద్ లైన్ ఉన్నాడు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది ఇది యాక్సిడెంట్ అని చెప్పే ముందు, ఎక్స్ప్లోర్ చేయ ముందు చేసే ముందు
అమ్మ చెప్పండి. హలో
హలో నాకైతే ఏం వినబడతలేదు.
చెప్పండి. ఆ లైవ్ లోకి వస్తారు. హలో అమ్మా చెప్పండి అమ్మా. హలో బ్రదర్ ఫైనల్ గా అమ్మ, ఫైనల్ గా కర్నూలు అమ్మ, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అమర ప్రసాద్ గారికి? ఫైనల్ గా చాలా మంది కూడా మాట్లాడుతున్నారు. ఫైనల్ గా అమర ప్రసాద్ గారితో రెండు నిమిషాలు మాట్లాడుతున్నాం.
ఫైనల్ గా ఫైనల్ గా నా మాట ఏంటంటే సార్, అమర ప్రసాద్ గారిని కించపరచాలని కానీ, అమర ప్రసాద్ గారు గౌరవించే హిందూ మతాన్ని నేను కించపరచాలని కాదు. కాకపోతే ఏంటంటే అమర ప్రసాద్ గారు చేసే వాక్యాలు కరెక్ట్ కాదు అవి. ఎందుకంటే ఏవైతే ప్రైవేటు వీడియోలు వచ్చాయో ప్రవీణ్ పగడాల గారి గురించి, ఆయన మరణం గురించి, అవన్నీ ఫేక్ అని ఇప్పటికే చాలా మందికి అందరికీ తెలిసిపోయింది. కానీ దీని వెనకాల ప్రవీణ్ సారు మర్డర్ వెనకాల ఏవేవి కుట్రలు ఉన్నాయో అవి కూడా తెలిసిపోయినాయి. ఏ మనిషికైనా గానీ ఎవరికైనా గానీ క్రైస్తవులను గొర్రెలు అని పిలిచడం అది కరెక్ట్ కాదు. ఏదైనా కానీ చదివితే అర్థమైతది సార్. మరి మరి ప్రసాద్ గారు, అమర ప్రసాద్ గారు మరి ప్రవీణ్ గారిని ఆ వాడు వీడు అని అలా మాట్లాడే అర్హత ఆయనకు లేదు అని నేను కరాఖండిగా చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఒక ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తిని వాడు అని అంటున్నాడంటే అక్కడ మనం లేము అని అర్థం. వాడు అని మనం లాంగ్వేజ్ లో కరెక్ట్ గా మనం అవతల మనిషిని గౌరవించలేకపోతే ఇక్కడే ఈ ఈ లాంగ్వేజ్ ఈయన మనం ప్రవీణ్ గారిని గారు అంటున్నాము, మళ్ళీ అదే అమర ప్రసాద్ గారిని కూడా గారు అంటున్నాము, అతడేమో వాడు వీడు అంటున్నారు. ఇప్పుడు దిగుమత కులాలకి ఆ అగ్ర కులాలకి ఎక్కడ తేడా వస్తుందంటే, ఈయన ఎలా పిలుస్తున్నాడు ప్రవీణ్ గాడు, వాడు తాగి సచ్చినాడు అని ఎలా మాట్లాడుతున్నాడో ఆ పిలుపుల కారణంగానే, ఆ అవమానాల కారణంగానే, ఆ అవమానాల కారణంగానే దిగుమత.
మాట్లాడుతున్నారు. అమ్మ చెప్పండి చెప్పండి, ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా. అమ్మ చెప్పండి అమ్మ, ఇంకా అమ్మమ్మ ఓకే అమ్మ, అమ్మ ఇంకా అమ్మ కూడా లైన్లోకి వచ్చింది. అమ్మ చెప్పండి అమ్మ, అమర ప్రసాద్కి ఏం చెప్పాలనుకుంటున్నారు
అదే బ్రదర్, అది యాక్సిడెంట్ అని చెప్పే ముందు ఎవరైతే భావ ప్రకటన చేస్తున్నారో వాళ్ళందరూ అరెస్ట్ చేస్తున్నారు బ్రదర్. సుప్రీంకోర్టు కూడా చెప్తుంది అది.
అమ్మ? సరే అమ్మా,
ఏదో ధైర్యంగా పోరాడితే వాళ్ళు మాట్లాడితే వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు.
సరే బ్రదర్ అమర ప్రసాద్ గారు ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు? క్రైస్తవ సమాజం అంతా ఇవాళ ఉన్నటువంటి ఆ శోక సముద్రంలో మునిగిపోయింది. మీరు చేసేటువంటి ఏ అయితే ప్రకటన ఉందో, మీరు ఏ అయితే ఫేక్ పాస్టర్ ను తెరపై తీసుకొచ్చిల్లో, ఆ ఫేక్ పాస్టర్ కూడా పాస్టర్ కాదని ఆయనే లైవ్ లైవ్ ద్వారా ఇప్పుడు మీలాగానే ఆయన కూడా మాట్లాడి చెప్పిండు, నేను పాస్టర్ కాదు, నేను చర్చికి వెళ్ళేటువంటి ఒక మతస్థునే తప్ప నాకు ఎలాంటి పాస్టర్ అనేది నాకు ముద్ర వేయొద్దని చెప్పిండు ఆయన. ఇవాళ ఉన్నటువంటి సందర్భంలో నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడే వాక్యాలు వెంటనే నువ్వు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని నువ్వు గౌరవించాలి. ఎందుకంటే నేను గారు గీరు అన్నారు, నువ్వు వాడు వీడు అనేది మనోభావాలు దెబ్బతింటాయి. ఒక బ్రదర్గా చెప్తున్నాను నీకు, ఎందుకంటే నువ్వు టీవీ డిబేట్లో ఉన్న వాటి ఒక యాంకర్గా నేను చెప్తున్నా, సజెషన్ చేస్తున్నాను ఒక బ్రదర్గా.
నువ్వు వ్యక్తిగతంగా ఏ మతమైనా ఏ కులమైనా ఏదైనా భారత రాజ్యాంగానికి లోబడి మాత్రమే పనిచేస్తాయి. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే ప్రాణాన్ని సెక్షన్స్ ఉన్నాయో ఆ సెక్షన్ల ప్రకారంగానే సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కూడా అది అర్థమయ్యే విధంగా ఉంటాయి. కాబట్టి ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదు, ఎవరి మనోభావాలను ఇబ్బంది కలగవద్దు, ఎవరికి ఎవరు శత్రుత్వం ఉండదు, ఎవరికి ఎవరికి మిత్రులు ఉండరు, ఎవరికి ఎవరు శత్రుత్వం ఉండదు. కాబట్టి ఇప్పుడు నీ ఫోన్ తీసుకొని ఆ ఎఫ్ఐఆర్ లో ఉన్న కాపీని బట్టి నీకు కాల్ చేయడం జరిగింది బ్రదర్ నీకు. ఎందుకంటే నీ మీద ఉన్నటువంటి ఓ అక్కడ ఎఫ్ఐఆర్ లో ఉన్నటువంటి నెంబర్ తీసుకొని ఫోన్ మాట్లాడడం జరిగింది. నువ్వు కూడా ఇప్పుడు చాలా చాలా సమయం యాభై కనీసం వన్ అవర్ వన్ అవర్ మాట్లాడినా ఇంకా నాతో పాటు ఇంకో వేరే అమ్మ కూడా అమ్మ కూడా చాలాసేపు వన్ అవర్ ఉంది. చాలా మంది కూడా లైవ్ చూస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా లైవ్ చూస్తున్నారు.
ఇంకొకటి శివగారు, నన్ను మాట్లాడేవాళ్ళు శివగారు,
నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఏమైతున్నాయో, నువ్వు మాటలు అమ్మమ్మ నువ్వు మాట్లాడినవైతే ఏమైతున్నాయో మాటలు దయచేసి బ్రదర్ వెనక్కి తీసుకోండి. అది ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఏదైతే వస్తుందో ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆయన తాగి చనిపోయిందా లేకపోతే ఎట్లా వస్తుంది, ఏ విధంగా ఉన్నాడు, దాని వెనక ఏఐ రూపకంగా ఎవరు సృష్టించిళ్ళు, ఎవరు ఆ వీడియోలు చేసిళ్ళు, ఎవరు నిజంగా క్రైస్తవ సమాజం తప్పుదో పట్టించిళ్ళు అనేది అనేది మొత్తం చూస్తుంటది. అటు హిందూ సమాజం హిందూ దేవుళ్ళు చూస్తారు, క్రైస్తవ దేవుళ్ళు కూడా చూస్తారు కావచ్చు. ఓకేనా? మీరైతే ఆ అబ్యూజ్ లాంగ్వేజ్ అయితే మాట్లాడదని నా రిక్వెస్ట్ యాంకర్ గా బ్రదర్.
సరే, ఇప్పుడు నా స్పందన నేను స్పందిస్తున్నా.
నేను నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను సార్.
ఇప్పుడు నేను మా
ఆయన
అమర
అరే
చెప్పండి అమ్మ, చెప్పండి అమ్మ, చెప్పండి అన్న, చెప్పండి అమ్మ, చెప్పండి.
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, హిందువులు చెడ్డవాళ్ళు, హిందువులు మాత్రము మనుషులను చంపుతారు అనేది ఆ, నా వర్షంలో ఇది రాంగు. హిందువులలో చాలా మంది eighty percent sir, eighty percent మంచి వాళ్ళు ఉన్నారు. మిగతా ట్వంటీ పర్సెంట్ మాత్రమే పేటిఎం బ్యాచ్ ఉన్నారు. వాళ్ళు మాత్రమే ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు. ఇంతకాలము ఎన్ని సంవత్సరాలు భారతదేశంలో అన్ని అందరూ కలిసి ఉండి వరుసలతో పిలుచుకుంటున్న వ్యక్తుల మధ్య ఈ మధ్య ఆ, ఇప్పుడు అగ్ని పర్వతం లెక్క ఒక మత మత భేదాలు వచ్చినాయి. అమరప్రసాద్ గారికి నా తండ్రిగా, నా బ్రదర్ గా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను.
సరే మనం మీరు ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, ఇప్పుడు అందరు కలిసిమెలిసి ఉన్నాం, అన్నదమ్ముల్లాగా ఉన్నాం అంటున్నావు, ఇన్ని మాటలు చెప్తున్నావు కదమ్మా.
మీ లాంగ్వేజ్ మార్చుకోండి సార్, సార్ మీ లాంగ్వేజ్ మార్చుకోండి.
ఒక్క నిమిషం ఆగమ్మా. అరే అమ్మా ఒక్క నిమిషం ఆగమ్మా, నీకు ఒక ప్రశ్న అడుగుతున్నా నేను ఇప్పుడు.
ప్రవీణ్ సార్ని మారమనండి. ఎందుకంటే వేల లక్షల మంది
నువ్వు ఇన్ని ప్రశ్నలు అడిగినావు కదా, నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, నాకు సమాధానం చెప్పు.
ఆ,
ఇప్పుడు నేను మీరు అందరం కలిసి ఉంటాము, అందరము ఆ, అందరం కలిసి ఉంటాం అది ఇది అని చెప్పినావు కదమ్మా, కలిసిమెలిసి ఉంటాం అన్నాం కదా.
హలో అమ్మ, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అమ్మా
ఇప్పుడు మేము జై శ్రీరామ్
ఆ,
ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంట, జై అల్లా అంట, జై జీసస్ అంట, ఈ మీరు కూడా ఈ మూడు అనండి.
ఆ. ఏంటండి ఏంటండి మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు మేము హిందువులము, అందరూ సుఖంగా ఉండాలని కోరుకునే మనస్తత్వం మాది, మా గ్రంథాలు కూడా అవే అయిపోయినాయి. మేము యేసు, అల్లా, శ్రీరాముడు ముగ్గురు దేవుళ్ళే అని మేము ఒప్పుకుంటాం.
ఓకే ఓకే.
నువ్వు ఒప్పుకుంటావా అమ్మా చెప్పు?
నేను నేను ఒప్పుకోవాలంటున్నా.
ఆ నువ్వు ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
ముగ్గురు ఒకటే అని మీరు నమ్ముతారు.
ఎస్, మేము దేవుడు, మా ముగ్గురు కూడా దేవుళ్ళు అని చెప్తాం మేము. ఒక్కటే అని కాదు, ముగ్గురు దేవుళ్ళే నమ్ముతాం మేము. ఇప్పుడు మీరు మీరు నమ్ముతారా నమ్మరా?
ఒకటి నమ్ముతాను, నేను ఒకటి నమ్ముతాను. నేను పక్క హిందువును, నేను
అరే మళ్ళీ అందరు ఈ దేశంలో.
సో విన్నారు కదా, ఆవిడ ఏమంది, నేను హిందూ అని చెప్తుంది, మళ్ళీ కన్వర్టెడ్ క్రిస్టియన్ అని చెప్తూ అంటుంది. కొంచెమైనా బుద్ధి ఉంటుంది వీడికి. కన్వర్టెడ్ క్రిస్టియన్ అయిన తర్వాత వీడి మైండ్ అనేది దొబ్బిపోతుంది. హిందూగానే ఉండాలి లేదా క్రిస్టియన్గానే ఉండాలి కదా. నేను హిందూని అంటుంది, మళ్ళీ కన్వర్టెడ్ క్రిస్టియన్ అంట. ఇట్లా ఇలాగుంటుంది క్రైస్తవ ధమాక్.
మొక్కకుండా ఉండగలనా?
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
నా దేవుడెవరో నాకు తెలిసినప్పుడు స్తంభములాగా ఉండగలనా?
అబ్బా,
నా డాడీ ఎప్పుడో తెలిసినప్పుడు ఏడుపు ముఖముతో ఉండగలనా?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నా డాడీ ఎప్పుడో తెలిసిన
లేదండి, మనుషులు కొంతమంది బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, సెకండ్ అండి.
నాకు ఎంతో కాలం నుంచి సైట్ ఉంది. బైబిల్ కానీ ఏ బుక్ కానీ నేను జాబ్ చేసినప్పటి నుంచి కూడా సైట్ ఉంది. అద్దాలు లేకుండా నేను చదవలేకపోయేదాన్ని.
అయ్యయ్యో, సానుభూతి వద్దురా.
ఎనంటింగ్ ఆయిల్ కళ్ళల్లో వేసుకుంటున్నా, వేసుకున్నప్పటి నుంచి నాకు చూపు మంచిగా కనిపిస్తుంది.
చెప్పు
వావ్, అనాయింటింగ్ ఆయిల్ కళ్ళల్లో ఇట్లా రాసుకున్నప్పటి నుంచి మీకు చూపు కనిపిస్తుంది.
Wow, what a medical miracle! చాలా ఆశ్చర్యంగా ఉంది అంకుల్.
అద్దాలు లేకుండా కూడా చదువుతున్నాను.
అద్దాలు లేకుండా బైబిల్ చదువుతున్నారు.
అవునండి.
ఎక్కడో చూసినట్టుందే.
Flash back.
ఇంకా ఏంటంటే ఇంట్లోకి ఎక్కువగా ఎలకలు వచ్చి బొద్దింకలు వచ్చేది, అవన్నీ రాకుండా ప్రేయర్ చేయాలని చేసిన అవి అప్పటి నుంచి రావటం లేదండి.
మీ ఇంట్లోకి ఎలుకలు బొద్దింకలు వచ్చాయి. ఆ ఎలుకలు బొద్దింకలు వచ్చి ఏం చేసావమ్మా?
ఎలుకలు నైట్ లో ఎలుకలు తిరుగుతూ ఉండేవి, అవన్నీ రాకుండా ఉండాలని ప్రేయర్ రిక్వెస్ట్ రాసిన.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
కానీ లేదా జస్ట్ మీకు చాలా ఇబ్బందిగా ఉండేది.
ఇబ్బందిగా ఉండేది.
అవును, ఎలుకలంటే ఇబ్బంది ఉంటుంది.
అవన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి, తగ్గిపోయింది.
నా తల్లే.
ఈ బిడ్డ విశ్వాసం ఏంటంటే, ఎస్ ప్రభువా, ఈ ఎలుకలు బొద్దింకలు ఎందుకో మా ఇంటికి వస్తున్నాయి, పక్కింటికి పోకుండా మా ఇంటికి వచ్చేస్తున్నాని.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఈ బిడ్డ విశ్వాసం ఏంటంటే, ఎస్ ప్రభువా, ఈ ఎలుకలు బొద్దింకలు ఎందుకో మా ఇంటికి వస్తున్నాయి, పక్కింటికి పోకుండా మా ఇంటికి వచ్చేస్తున్నాని.
కానీ మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
విశ్వాసం అనుకుంది, ఎస్ అనాయింటింగ్ ఆయిల్ వాడింది, ఎస్ ప్రార్థన చేయించుకోగానే ఎస్ అప్పటి నుంచి కూడా ఎస్ ఇంట్లో ఎలుకలు కానీ బొద్దింకలు తిరగడం లేదు.
గుడ్డేం కాదు.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
ఉన్న ప్రతి ఒక్కడు హిందువే అమ్మా.
మీ మాట సార్, మీ మాట నేను బ్రహ్మ విష్ణు మహేశ్వర తండ్రి కుమార పరిశుద్ధాత్మ, ఏ దానికైనా దేవుడు ఒకటే.
పుట్టంగానే క్రైస్తవుడు ఏం పుట్టలే ఇక్కడ ఎవరు కూడా. ఉమ్. అరే గిరే ఇదే మాకు మండుద్ది. ఈ తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏంది?
ఇదే
బ్రదర్ ఎవరి దాకా మళ్ళా లాంగ్వేజ్ పోదు బ్రదర్.
ఇ- ఇదే మాకు మండుద్ది అంటున్నా నేను.
అమర ప్రసాద్ గారు మంచిగా మా మంచి డిబేట్ నడుస్తుంది, మంచి డిబేట్ నడుస్తుంది.
నేను అడిగిన ప్రశ్న ఏంది నీకు? రాముడు, యేసు, అల్లా ముగ్గురు దేవుళ్ళే అని మేము మేము నమ్ముతా, మేము ఒప్పుకుంటాము.
మీరు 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 నొక్కాల్సి మీరు మీరు మట్ట మీరు మట్టబడాల్సిన అవసరం లేదు, మీరు మట్టబడాల్సిన అవసరం లేదు.
అరే
ఈ దానికి సమాధానం మీ
ఏం శివ, ఇక్కడ నీ బ్రెయిన్ పనిచేయదా?
అన్నా చెప్పండి,
ఇక్కడ నువ్వు మా రావా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పి.
నేను అంత మంచిగా మాట్లాడుతాను డిబేట్. చెప్పండి చెప్పండి.
నేను రాముడు, అల్లా, యేసు ముగ్గురు కూడా దేవుళ్ళే అని మేము నమ్ముతాం హిందువులం. మరి వాళ్ళు కూడా నమ్ముతారా అడుగు. ఆమె ఇంతగా పెద్ద పెద్ద మాటలు చెప్పింది కదా, సోదర భావము, కలిసిమెలిసి ఉన్నాము అన్నది కదా, మరి చెప్పమని చెప్పా నేను.
ఓకే ఆ ఓకే ఓకే అమ్మా, ఓకే ఓకే. ఇప్పుడు అల్లా అల్లాను మీరు వ్యతిరేకిస్తున్నారు, జీసస్ ను వ్యతిరేకిస్తున్నారు, హిందూ మతాన్ని మాత్రం ప్రచారం చేస్తున్నారని ఆమె అంటుంది. నేను కూడా అంటున్నా.
అరే పిచ్చోడా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పి అంటే ఏదేదో మాట్లాడితే నీ అంతా దొంగ ఛానల్ ఉంది కదా ఇదంతా.
పరిస్థితి అది కాదే ఇదే ఇప్పుడు నీ ఎవరు మాట్లాడితే వాళ్ళు వాడంటో, ఇప్పుడు యాంకర్ అనో నన్ను కూడా పిచ్చాడు అంటున్నావు.
ఇది మొత్తం దొంగ ఛానల్ ఉంది కదా ఇది. నేను అడిగిన దానికి సమాధానం చెప్పి అని చెప్తేనేమో ఏదేదో చెప్పిస్తున్నా.
నీకు ఏం చెప్పాలి ఇక? నేను నీకు నేనేం చెప్ప నువ్వు చెప్పియమంటేనే చెప్తున్నాను.
ఇప్పుడు నీకు నేనేం అడిగినా నీకు?
ఎవరు పిచ్చోళ్ళు, ఎవరి మైండ్ ఉందో ఎవరి మైండ్ లేదో అర్థమైపోతుంది.
ఎవ నువ్వేం జర్నలిస్ట్, పనికి వేస్ట్ అని ఉన్నావు కదా నువ్వు, ఇంత కూడా పనికిరానోడు ఉన్నావు నువ్వు.
నేనేం చెప్తున్నా బ్రదర్, ఇప్పుడే నేనేం చెప్తున్నా ఇప్పుడు నువ్వన్న దానికే చెప్తున్నాను.
అరే ఇప్పుడు నేను ఏం అడిగినా నీకు?
అల్లా మా అన్నావు, ఈ అల్లా మాదే అన్నావు, జీసస్ మాదే అన్నావు.
ఇప్పుడు నీకు నేను ఏం అడిగినా?
వినండి బ్రదర్, నేను చెప్పింది
నేను ఏం అడిగినా నీకు? ఫస్ట్ విను.
చెప్పండి, చెప్పవే నువ్వు ఎందుకే ఊపు దింపుడు మాటలు?
ఊగర్ర యేసు యేసు అల్లా ఏ ఉపదముల మాట నువ్వు మాట్లాడుతున్నావు.
నేను ఏ తప్పుడు మాట్లాడదు అమర ప్రసాద్, పిచ్చి పిచ్చి మాట్లాడదు, పిచ్చి పిచ్చి మాట్లాడదు, పిచ్చి పిచ్చి మాట్లాడదు, పిచ్చి పిచ్చి మాట్లాడితే ముందే చెప్తున్నా, పిచ్చి పిచ్చి మాట్లాడదు.
పిచ్చకుండా ఛానల్ పెట్టుకొని పెద్ద పెద్ద ఏదో బిల్డప్ ఇస్తున్నావు. ఏ ఎవరుగా నీ అప్పని చూస్తున్నా ఏంది బాయ్ నువ్వు మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావు? దోమకుందా నీకేమన్నా? పిచ్చి పిచ్చి నువ్వు మాట్లాడ.
నువ్వు విను, పిచ్చి పిచ్చి మాట్లాడితే బాగుంటది, రాసి పెట్టుకో.
ఏ వరకు ఏం మాట్లాడుతున్నావా
పిచ్చి పిచ్చి మాట్లాడదు.
నువ్వు? తమా దమాక్ నువ్వు పెట్టుకోవాలా?
నేను నీకు సమానం చెప్తున్నా బ్రదర్, బ్రదర్ అంటున్నానా విను.
నువ్వు చదువుకున్నావా? ఏడున్నావా నువ్వు?
నువ్వు లాంగ్వేజ్ నేను మళ్ళా నేను నేను మంచిగా మాట, నువ్వు ఎన్ని బూతులు మాట్లాడినావు ఆ బూతులు కూడా వస్తాయి.
నా జర్నలిజం జర్నలిజం చేసినా ఏమైనా బుద్ధి ఉందా నీకేమన్నా? మళ్ళీ అదే మాట మాట్లాడతావు. నేను అడిగిన ప్రశ్న ఏంది, నువ్వు అడిగే ప్రశ్న ఏంది బా?
నువ్వు ఎన్ని బూతులు మాట్లాడినా బూతులు కూడా లైవ్ వస్తాయి, గుర్తుపెట్టుకో.
బుర్ర లేదు ఇంత కూడా.
నువ్వు ఎన్ని బూతులు మాట్లాడినావో ఏ బూతులు మాట్లాడినా అన్ని వస్తాయి.
ఛానల్ అంటే ఛానల్, తొక్కల ఛానల్ ఇది ఒకటి పెట్టుకొని మాట్లాడుతున్నావు నాతోని.
నువ్వు అది కాదే, నువ్వు అది తప్పుడు మాట్లాడకు, తప్పుడు మాటలు మాట్లాడకు.
నేను ఎంత క్లియర్గా అడిగినా నీకు? నేను మేము హిందువులము, సర్వే జన సుఖినో భవంతు అని మాట్లాడతాము.
నువ్వు టెంప్ట్ కాకు అమరా ప్రసాద్ గారు, అమరా ప్రసాద్ గారు టెంప్ట్ కాకు.
మేము యేసునైనా దేవుడు అంటాము, అల్లానైనా దేవుడు అంటాము, రాముని కూడా దేవుడు అంటాం.
నీకు.
ఈ
సో అదండి ప్రేక్షకులు ఈరోజు వీడియో చూశారు కదా. అన్న అమర ప్రసాద్ అన్న ఏమన్నారు? మేము హిందువులం, సర్వే జన సుఖినోభవంతు అంటాం, అన్ని దేవుళ్ళు ఒకటే అని భావిస్తాం. అల్లాని కూడా దేవుడు అంటాం, యేసుక్రీస్తుని దేవుడు అంటాం, రాముని దేవుడు అంటాం, శ్రీకృష్ణుని దేవుడు అంటాం. కానీ ఈ ముస్లింలు మాత్రం, క్రిస్టియన్స్ మాత్రం ఎప్పటికీ అనరు, అందరు దేవుడు ఒకటేని అనరు. ఇది తెలుసుకోండి, జాగ్రత్త పడండి, ఓకేనా? సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అప్పటి వరకు చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.